గవర్నమెంట్ హాస్పిటల్స్ లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ పారిశుధ్య కార్మికుల4నెలల వేతన బకాయిలు తక్షణమే చెల్లించాలని, 36 నెలల పీఎఫ్ బకాయిలు కూడా చెల్లించాలని తణుకు జిల్లా కేంద్ర ప్రభుత్వాసుపత్రి 150 పడకల స్థాయికి అనుగుణంగా కనీసం 50 మందికి తగ్గకుండా పారిశుధ్య కార్మికులను నియమించి కార్మికులకు పనిభారం తొలగించాలని AP Medical Contract Employees and Workers Union Tanuku శాఖ అధ్యక్షుడు, ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షుడు కోనాల భీమారావు డిమాండ్ చేశారు. AP Medical Contract Employees and Workers Union ఆధ్వర్యంలో తణుకు జిల్లా కేంద్ర ప్రభుత్వాసుపత్రిలో ధర్నా నిర్వహించి డిమాండ్స్తో కూడిన వినతి పత్రాన్ని హాస్పిటల్ నర్సింగ్ సూపరింటెండెంట్ కృపావరంకు అందజేశారు. ఈ సందర్భంగా భీమారావు మాట్లాడుతూ హాస్పిటల్లో పారిశుధ్య కార్మికులకు ఇస్తున్న అతి తక్కువ వేతనాలు కూడా నెల నెలా సక్రమంగా ఇవ్వకపోవడంతో పస్తులతో విధులు నిర్వహిస్తున్నారు అన్నారు. పీఎఫ్ సొమ్ము సైతం కార్మికుల పీఎఫ్ ఖాతాలకు జమ చేయడం లేదని, 150 పడకల స్థాయికి అనుగుణంగా పారిశుధ్య కార్మికులు లేక తీవ్ర పనిభారంతో కార్మికులు అనారోగ్యం పాలవుతున్నారని అన్నారు. తక్షణమే హాస్పిటల్ పారిశుధ్య కార్మికులకు 4 నెలల వేతన బకాయిలు చెల్లించి వారికి న్యాయమైన డిమాండ్స్ పరిష్కరించాలని భీమారావు డిమాండ్ చేశారు. Medical Employees and Contract Workers Union నాయకులు పుష్పలత, నేకూరి విజయలక్ష్మి తదితరులు ఈ ధర్నాకు నాయకత్వం వహించారు.
4 నెలల వేతన బకాయిలు, 4 నెలల వేతన బకాయిలు, ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ పారిశుద్ధ్య కార్మికుల 4 నెలల వేతన బకాయిలు, కాంట్రాక్ట్ పారిశుద్ధ్య కార్మికుల 4 నెలల వేతన బకాయిలు చెల్లించాలి. 36 నెలలుగా బకాయి ఉన్న పిఎఫ్ బకాయిలు, 36 నెలల పిఎఫ్ బకాయిలు నియమించాలి. 150 పడకల స్థాయికి అనుగుణంగా పారిశుద్ధ్య కార్మికుల్ని, 150 పడకల స్థాయికి అనుగుణంగా పారిశుద్ధ్య కార్మికుల్ని నియమించాలి. పారిశుద్ధ్య కార్మికుల్ని. జిందాబాద్ ఏఐటియుసి, ఏఐటియుసి, ఏఐటియుసి. జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రిగా 100 పడకల నుంచి 150 పడకలకు విస్తరించడం జరిగింది. వాళ్ళు 100 పడకల ఆసుపత్రిగా ఉన్నప్పుడు ఉన్నటువంటి కేవలం 18 మంది పారిశుద్ధ్య కార్మికులతోనే వీళ్ళ 150 పడకల హాస్పిటల్ స్థాయికి వీళ్ళు అప్గ్రేడ్ అయినప్పటికీ, అనేకమైనటువంటి భవనాలు నిర్మించినప్పటికీ, తీవ్రమైనటువంటి పనిభారం పెరిగినప్పటికీ ఇవాళ దానికి అనుగుణంగా పారిశుద్ధ్య కార్మికులు నియమించకుండా కేవలం ఏరియా హాస్పిటల్కి అనుగుణంగా అప్పుడు నియమించినటువంటి కేవలం 18 మంది పారిశుద్ధ్య కార్మికులతోటే వీళ్ళ పనులు నిర్వర్తింపజేస్తా ఉన్నారు. ఇవాళ పెరిగిన హాస్పిటల్ స్థాయికి అనుగుణంగా కనీసం మరొక 50 మంది పారిశుద్ధ్య కార్మికులు అవసరం ఉంది. వీటిని నియమించడంలో ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. వీళ్ళ హాస్పిటల్ పారిశుద్ధ్య నిర్వహణ అనేటువంటిది అత్యంత కష్టసాధ్యంగా మారింది. వాళ్ళు ఉన్న అతి తక్కువ మంది పైనే తీవ్రమైన పనిభారంతో వాళ్ళు తీవ్రమైనటువంటి అనారోగ్యాలకు గురై పనులు చేయలేక తీవ్రమైనటువంటి ఇబ్బంది పడతా ఉన్నారు. తక్షణమే హాస్పిటల్ స్థాయికి అనుగుణంగా పారిశుద్ధ్య కార్మికులను నియమించాలని, 4 నెలల వేతన బకాయిలు తక్షణమే చెల్లించాలని, అలాగే 36 నెలల పైగా ఉన్నటువంటి పిఎఫ్ బకాయిలు చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం త్వరితగతిన ఈ సమస్యల పరిష్కారం చేయకపోతే వాళ్ళు విధులు బహిష్కరించి సమ్మెలో కూడా మేము సమాయత్తం అవుతామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని, అధికారుల్ని హెచ్చరిస్తా ఉన్నాం.